ఈ రోజుల్లో కొంతమంది యవనస్తులను అడుగుతూ ఉంటాను, తమ్ముడు బైబిల్ చదివావా అంటే నాకు అంత టైం లేదండి. వాక్యం చదువుకున్నావా? నాకు ఇంట్రెస్ట్ లేదండి. బైబిల్ చదివావా చెల్లెమ్మ అంటే నాకు అర్థం అవ్వట్లేదండి అని ఎన్నో రకాలైన కారణాలు చెబుతూ చాలామంది బైబిల్ చదవకుండా సమయాన్ని గడిపేస్తున్నారు. చదవగలిగిన సామర్థ్యం వారికి ఉంది, చదవడానికి దేవుడు చక్కని నేత్రాలు ఇచ్చాడు, అన్నీ బాగున్నాయి, but they don't have any interest to read the Bible. అలాంటి వారి కోసం నేను ఒక జరిగిన సంఘటన చెప్పాలని కోరుతున్నాను. ఈ వీడియో లేకపోతే ఈ యొక్క చరిత్ర విన్న తర్వాత అయినా మీరు బైబిల్ని స్పష్టంగా చదువుతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రపంచంలో విలియం మెక్ఫర్సన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు విలియం మెక్ఫర్సన్. అలాంటి పేర్లు గుర్తుపెట్టుకోవాలి. వ్యర్థమైన వారి పేర్లు గుండెల్లో హృదయంలో దాచుకోవడం కంటే ఇలాంటి వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవడం చాలా ఉత్తమం. అతని పేరు విలియం మెక్ఫర్సన్. అతను ఒక స్కాటిష్ క్వారీ వర్కర్. స్కాట్లాండ్ దేశంలో క్వారీలో పనిచేసేవాడు. రాళ్ళు బద్దలు చేసి పెద్ద పెద్ద బండలన్నీ కూడా డైనమైట్లతో పేల్చి వాటిని చిన్న చిన్న స్టోన్స్గా మార్చిన తర్వాత కన్స్ట్రక్షన్ కోసం వాటిని పంపిస్తూ ఉంటారు. అయితే ఎయిటీన్ సిక్స్టీ త్రీలో అతడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి మైగ్రేట్ అయిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొలరాడో స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో డెన్వర్ అనే ఒక ప్రాంతం ఉంది. బ్లెస్సీ గారు అక్కడే జాబ్ చేసేవారు, డెన్వర్ డెన్వర్లోనే. దానికి దగ్గరలోనే ఒక క్వారీ అనేది ఉంటే ఇతడు స్కాట్లాండ్ నుంచి యునైటెడ్ స్టేట్స్కి మైగ్రేట్ అయిపోయి ఆ క్వారీలో పనిచేయడం ప్రారంభించాడు. ఇతని యొక్క సిన్సియర్ సిన్సియారిటీని చూసి ఆ యజమానులు ఇతన్ని సూపరింటెండెంట్గా అతన్ని ప్రమోట్ చేశారు. అంటే అతని కింద చాలామంది పని వాళ్ళు ఉంటారు, వారందరితో చక్కగా పని చేపిస్తున్నాడు. క్వారీ అంటే మీలో చాలామంది తెలుసు, రాజమండ్రిలో కూడా క్వారీలు ఉన్నాయి. మేము ఉన్న ప్రాంతానికి దగ్గరలోనే క్వారీలు ఉన్నాయి. పూర్వదినాల్లో వాటిల్లో బాంబింగ్ జరుగుతున్నప్పుడు, రాళ్ళు బద్దలు చేస్తున్నప్పుడు చుట్టుపక్కల ఎవరు ఉండేవారు కదా, అందరూ గృహాల్లో వెళ్ళిపోతుండేవారు. చిన్న చిన్న రాళ్ళు ఎగురుకుంటూ వచ్చి చాలామందికి ఇబ్బందులు కూడా కలుగు చేసిన సందర్భాలు నాకు తెలుసు. అలాగే ఆ క్వారీలో అతను పనిచేస్తున్నప్పుడు రోజు బాగానే ఉంది, డబ్బులు బాగా వస్తున్నాయి. డబ్బులు బాగా రావడంతో ఇదివరకు కొంచెం మంచిగా ఉన్న వ్యక్తి కొంచెం రెక్లెస్గా మారిపోయాడు. చిన్న చిన్న వ్యసనాలకు లోనైపోవడం ప్రారంభించాడు. అలా తన ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభిస్తున్న ఆ సమయంలో ఒకసారి ఏదో అనాలోచితంగా ఆ డైనమైట్ని పేల్చడానికి దగ్గరికి వచ్చేసాడు. వస్తే అది అతడు ఆ డైనమైట్ని సెట్ చేసి కొంచెం దూరంగా వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళే లోపులోనే ఆ డైనమైట్ పేలిపోయింది. పేలిపోగానే అతని రెండు చేతులు కూడా డ్యామేజ్ అయిపోయినాయి, కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయినాయి. అంటే ఇంకా ఆ చేతులు పనిచేయకుండా అయిపోయినాయి.
ఆ తర్వాత అతని ముఖం అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. హాస్పిటల్ చాలా దూరంలో ఉంటుంది, దాన్ని తీసుకెళ్లే లోపలనే చచ్చిపోతాడని చాలామంది అనుకున్నారు. కానీ అన్ఫార్చునేట్లీ he got survived. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ప్రాణమైతే నిలబడింది, కానీ అతని జీవితంలో కంప్లీట్ డెవస్టేషన్. చూపు కోల్పోయాడు, రెండు కళ్ళు పోయినాయి, రెండు చేతులు కూడా పనిచేయట్లే, రెండు చేతులు పోయినాయి. ఏం చేయలేని పరిస్థితుల్లో కొన్ని నెలలు నెలలు హాస్పిటల్ అలా ఉండిపోయాడు. ఎవ్వరు దగ్గర లేరు, ఒంటరి వాడిగా ఏడ్చాడు, మూలిగాడు. ఆ సందర్భంలో ఎన్నో ప్రశ్నలు అతనిలోకి వచ్చేస్తున్నాయి. Why this happen to me, నాకెందుకు ఇలా జరిగింది, ఇది నా జీవితంలో ఎందుకు దేవుడు అనుమతించాడు అని ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా తన జీవితంలోకి వచ్చేస్తున్నాయి. వాటికి సమాధానాలు వెతకడానికి ఇష్టపడడం ప్రారంభించాడు. ఆ తర్వాత అడిగారు, కొంతకాలం తర్వాత డిశ్చార్జ్ చేసే టైంలో, బాబు నీకు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు సార్, నాకెవరు లేరని అనగానే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఆ ప్రాంతంలో ఒక డిజేబుల్డ్ హౌస్ ఒకటి ఉంటుంది. అంటే ఒక మాటలో చెప్పుకోవాలనుకుంటే ఒక రీహాబిలిటేషన్ సెంటర్ కానీ, లేదా ఎవరూ లేని వారు అనాథల్ని అలాంటి వాళ్ళని పోషించే ఒక సెంటర్స్ కొన్ని కొన్ని దేశాల్లో ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతుంటాయి. అందులోకి షిఫ్ట్ చేశారు అతన్ని, అందులో ఉంటున్నాడు. ప్రియులరా, ఆ టైంలో ఇతనికి బైబిల్ చదవాలనే కోరిక కలిగింది. కళ్ళు పనిచేయట్లేదు, చేతులు పనిచేయట్లేదు. అలాంటి సందర్భంలో బైబిల్ చదవాలనే ఆశ కలిగింది. ఎవరో వచ్చి కాసేపు రోజులో పది నిమిషాలు బైబిల్ చదివి వెళ్ళిపోతున్నారు, కానీ అది అతనికి సంతృప్తినివ్వట్లా. I would like to read more about God. I would like to know God's will for my life. I would like to know His purposes. I would like to know His utmost love demonstrated on the cross of Calvary for me. నా కొరకు దేవుడు చేసిన గొప్ప త్యాగాన్ని, నా ప్రేమ నేను తెలుసుకోవాలి, దేవుని వాక్యాన్ని చదవాలనే ఆసక్తి అతనిలోకి వచ్చింది. ఏ సిచ్యువేషన్లో? చేతులు పనిచేయట్లేదు, కళ్ళు పనిచేయట్లేదు. ఒకవేళ చేతులు పని చేయకుండా కళ్ళు పనిచేస్తే బైబిల్ ముందు పెట్టుకొని చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ కళ్ళు పని చేయకుండా చేతులు పనిచేస్తే లూయిస్ బ్రెయిలీ బ్రెయిలీ లిపిని కనిపెట్టాడు. ఆ బ్రెయిలీ లిపిలో కూడా బైబిళ్ళు ఉన్నాయి. బ్రెయిలీ స్క్రిప్ట్లో ఇప్పుడు బైబిల్స్ ఉన్నాయి. అంటే చేతి వేళ్ళు పనిచేస్తే ఆ చేతి వ్రేళ్లతో జాగ్రత్తగా తాకుకుంటూ వెళ్తూ బైబిల్ చదవచ్చు. కానీ ఇతనికి ఆ రెండూ లేవు, కళ్ళు లేవు, చేతులు లేవు. How he was able to read the Bible? Bible ఎలా చదవగలుగుతాడు అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆలోచన చేస్తున్నప్పుడు ఒక రోజున ఒక అమ్మాయి గురించి విన్నాడు. ఒక యవనస్తురాలట బైబిల్ చదివే విధానాన్ని గురించి విన్నాడు. ఆ డిజేబుల్డ్ హౌస్కి ఒక ఆమె వచ్చి కొన్ని విషయాలు చెబుతూ ఉంది. అడిగాడు, నాకు బైబిల్ చదవాలనుకుంటాను అంటే ఆమె ఒక సలహా చెప్పింది. నాకు తెలిసిన ఒక అమ్మాయి బ్రెయిలీ లిపి స్క్రిప్ట్నే బ్రెయిలీ స్క్రిప్ట్నే తన పెదాలతో చదువుతుంది, తన పెదాలతో చదువుతుంది. ఎందుకంటే బ్రెయిలీ లిపి మనం ఇలా తాకితే పైకి ఉంటుంది కాబట్టి, అవి ఎంబోజ్ అయి ఉంటాయి కాబట్టి వాటిని అర్థం చేసుకోవచ్చు. లిప్స్ ద్వారా చదవడం నేను విన్నాను అంది. వెంటనే ఒకసారి ఆ బ్రెయిలీ ఆ లిపిలో ఉన్న బైబిల్ తీసుకొస్తావు అన్నాడు. తీసుకొచ్చింది. తన లిప్స్తో చదవడానికి ప్రయత్నం చేస్తున్నాడు తన పెదాలతో, కానీ చదవలేకపోతున్నాడు. కారణం ఏంటంటే ఆ తన పెదాలు కూడా అంత సెన్సిటివ్గా లేవు, సరిగా పనిచేయట్లేదు. అతనికి ఆ పెదాలు కూడా సరిగా పనిచేయట్లేదు అప్పుడు తెలిసింది.
ఆ టైంలో చాలా తీవ్ర నిరాశకు గురయ్యాడు. రెండు రోజులు ఆలోచన చేశాడు, నేను ఎలా చదవాలి ఎలా చదవాలని. మూడో రోజుకి తలంపు వచ్చింది, why can't I read the Bible with my tongue? Not only with my lips, I would like to read the Bible with my tongue. నా నాలుకతో బైబిల్ చదివితే ఎలా ఉంటుంది అనుకున్నాడు. బ్రెయిలీ లిపి స్క్రిప్ట్, బ్రెయిలీ లిపిలో ఉన్న బైబిల్ని తీసుకొచ్చారు. అతను ముందు పెట్టగానే టంగ్తో బైబిల్ చదవడం ప్రారంభించాడు. అతనికి ఆ ఫీల్ తెలుస్తూ ఉంది. టంగ్ ఉపయోగించి చదువుతున్నప్పుడు నాలుక బయట పెట్టి ఆ బ్రెయిలీ స్క్రిప్ట్ని అలా తడుముతూ ఉంటే ఆ మాటలు లేకపోతే అక్కడ రాయబడిన ఆ స్క్రిప్ట్ అతనికి టచ్ అవుతూ ఉంది. He could feel the sense. వెంటనే సంతోషంతో కేకలు వేశాడు, అరిచాడు. ఎన్ని రోజులు పట్టినా పర్లేదు, ఒక్క అధ్యాయం చదవడానికి ఎన్ని సంవత్సరాలు దొర్లిపోయినా పర్లేదు, I would like to read the Bible with my tongue అని నాలుకతో బైబిల్ చదవడం ప్రారంభించాడు. అనేక సార్లు ఆ నాలుకలా బయట పెట్టి ఉండడం ద్వారా విపరీతమైన బాధ, నొప్పి కలుగుతున్న సహించాడు. ఆ నాలుక ఆ బ్రెయిలీ స్క్రిప్ట్కి తగిలి తగిలి అరిగిపోతున్నా, నొప్పి వస్తున్నా, కొన్నిసార్లు బ్లీడ్ అయిపోతూ ఉంటుందట, బ్లడ్ వచ్చేస్తున్నా కానీ no, I would like to read the Bible. నేను బైబిల్ చదవాల్సిందే, దేవుని మనస్సును దేవుని చిత్తాన్ని నేను తెలుసుకోవాల్సిందే. ఎందుకోసం అంటే చాలాసార్లు నేను చెబుతున్నాను, the Bible is not only the book of God but it's also the mind of God. దేవుని వాక్యం అనేది కేవలం పుస్తకం మాత్రమే కాదు, అది దేవుని మనస్సు. సర్వశక్తుడైన దేవుడు, మహిమాన్వితుడైన దేవుడు తన మనస్సునంతా, తన ప్రణాళికలన్నీ కూడా బైబిల్లో ఉంచాడు. కాబట్టి విలియం మెక్ఫర్సన్ అనబడే వ్యక్తి, he started reading the Bible with his tongue. Can you imagine my friends? అరవై ఐదు సంవత్సరాలు అతను బ్రతికాడు. దాదాపుగా ఈ క్వారీ ఇన్సిడెంట్ జరిగింది అతని మధ్య వయసులో అని మనం గనక గమనిస్తే, తను బ్రతికిన రోజుల్లో నాలుగు సార్లు బైబిల్ పూర్తి చేశాడట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నాలుగు సార్లు ఎంటైర్ బైబిల్, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు బ్రెయిలీ లిపిలో టంగ్తో బైబిల్ చదివి తన నాలుకతో అనేక సార్లు ఆ నాలుక తిమ్మిరెక్కిపోయి బ్లడ్ కారిపోతున్న లెక్క చేయకుండా మరలా ఓపిక తెచ్చుకుని, ధైర్యం తెచ్చుకుని అలా నాలుకతో బైబిల్ని నాలుగు సార్లు పూర్తి చేశాడు. పొందేవా స్ఫూర్తిని, పొందేవా ప్రేరణ? అన్నీ బాగున్నప్పుడు ఒక్కసారైనా బైబిల్ చదివిన దాఖలాలు లేవు నీ జీవితంలో. ఒక్కసారి కూడా బైబిల్ పూర్తి చేయలేదేమో. ఈ మాటలు విన్న తర్వాత కనీసం ఆరు నెలలకు ఒకసారైనా లేదా సంవత్సరానికి ఒక్కసారైనా నువ్వు బైబిల్ చదవకపోతే నీవు నిజమైన క్రైస్తవుడు కాదంతే.